సిహెచ్ శ్రీనివాసులు అందరూ అని చూశారు నేను రెండు వేల పంతొమ్మిది సంవత్సరం నుంచి వెళ్తూ మేడం వాళ్ళ దగ్గర నమ్మకంగా పనిచేస్తూ ఉన్నాను అయితే గత ఒకటి నాలుగు సంవత్సరం నుంచి నేను రోజు ఇంటికి వెళ్ళేటప్పుడు తాగే తాగుతా అంతా చేస్తూ ఉన్నాను ఇవి నేను హేమంత్ అనే అతనికి చెప్తా ఉన్నాను ఇంటికి వెళ్ళినప్పుడు తాగుతా అని చెప్పేసి అయిపోయిన తర్వాత నవంబర్ నెలలో టీడీపీ జనసేన సమన్వయ మీటింగ్ జరిగింది సమన్వయం మీటింగ్ జరిగినప్పుడు టీడీపీ పార్టీ హార్స్కి వెళ్ళాను పార్టీ హార్స్కి వెళ్ళిన తర్వాత జనసేన పార్టీలో ఉండే వేటా చంద్ర అనే అతను సు ఎమ్మెల్యే సుధీరెడ్డి రెడ్డి మనిషి సుజిత్ ఇద్దరు మాట్లాడుకుంటా ఉన్నాడు మాట్లాడుకుంటా ఉంటే నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళాను వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు చంద్ర వచ్చేసి సుజిత్కి నన్ను పరిచయం చేశాడు మీ ఎమ్మెల్యేకి మీ సీన్ ఉన్నాడు కదా ఆ విధంగా మా మేడం వాళ్ళకి టుమార్తో రాయడు ఇరవై నాలుగు గంటల పక్కనే ఉంటాడు అని చెప్పేసి నన్ను అప్పుడు పరిచయం చేసి నా నెంబరు సుజీత్కి తీపిచ్చాడు సుజిత్కి తీయించిన తర్వాత దానికి పక్క రోజు నేను రేణుమండల నుంచి వెళ్తా ఉంటే ఆయన బస్టర్ చంద్ర బస్టర్ ఉన్నాడు బస్టర్ ఉంటే నా ఇంటి వరకు వదులు రాను అని నేను చెప్పాను చెప్తే సరే వదువుతాను నేను ఆయుడు వదాంరా నేను ఆయన క్షేమంతి చెప్పాడు నువ్వు తాగుతామని చెప్పేసి ఆయన వాళ్ళు కూడా లేరు కదా తాగుదామనేసి నన్ను కాళాశ్రీ ఎస్ఎస్ కళ్యాణ్ అన్నాడు హైవేలో కాలాసుకోని దగ్గరికి తీసుకుని వెళ్ళి మందు తాగిపించాడు మందు తాగిపించి తాగుతా ఉంటే సుజిత్ ఏమన్నా ఫోన్ చేశాడా అని అడిగాడు లేదు నాకేం చేయలేదనా అని చెప్పి చెప్పాను చెప్తానే నాకు చేతి మంతి సారో అవంతా అడిగాడు నేను ఎన్ని వేలు నా అవంతా చెప్పాను చెప్పిన తర్వాత సుజిత్ ఫోన్ చేశాడు ఫోన్ చేసి మేడం వాళ్ళ గురించి విషయాలు అడుగుతాడు అని చెప్పు నేను డబ్బులు తీసాను అడిగాడా అని చెప్పి చెప్పాడు విషయాలు మనం ఎందుకు చెప్పాలన్నా వాడికి సునీత్కి అని చెప్తే ఏది లేడు ఏం కాదు వాడు మా పక్కన రాడే నువ్వు చెప్తా నేను నేను డబ్బులు తీసాను అని చెప్పి చెప్పారు చెప్పిన తర్వాత మళ్ళీ పక్క నాకు సునీత్ ఫోన్ చేశాడు సునీత్ ఫోన్ చేసి చంద్ర అమ్మ చెప్పాడా అని అడిగాడు మాతో ఫోన్ చేశారు మా నాన్న వాళ్ళ గురించి అడుగుతాడు విషయాలు చెప్తావు డబ్బులు ఇస్తాదా అని చెప్పి చెప్పాడు అని చెప్పాను ఎంత డబ్బులు ఇస్తామని అని చెప్పినాడు అని అడిగాడు లేదు నాకు ఎంత సమన్ ఏం చెప్పలేదు విషయాలు అడుగుతా ఫోన్ చేస్తాడు విషయాలు అడుగుతాడు అది మాత్రం చెప్పు అని చెప్పి చెప్పి నేను డబ్బులు తీసాను అని చెప్పి చెప్పాను సరే నేనే ఇన్స్టాన్ లే అని చెప్పి దానికి మళ్ళా రెండు రోజుల తర్వాత నేను మేడం వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే బేట చంద్ర ఆయన అతను ఫోన్ చేసి ఎస్ఎస్ వెళ్ళాను అనుకోండి దగ్గర ఉన్నాం రాయుడు ఒక నిమిషం వస్తావా మాట్లాడాలా అని చెప్తే నేను బండి వేసుకొని ఎస్ఎస్ కళ్యాణనుకోండి ఇక్కడికి వెళ్ళాను బండి అక్కడికి వెళ్తే అక్కడ ఆల్రెడీ సుజిత్తు చంద్రుని మంది తాగుతా ఉన్నారు తాగుతూ ఉంటే నేను వెళ్తాను నాకు ఒక గ్లాస్లో వస్తే ఆ గ్రాడో అని చెప్పారు నా లేదన్నా మేడం వాళ్ళు ఇంటికాడన్నా నేను తాయికి వాసన వస్తారు తెలుసు చెప్తా అన్నా మళ్ళీ ఇద్దరేనా అని చెప్తే ఒక గ్లాస్ తాగని చెప్పేసి ఒక గ్లాస్ ఇచ్చారు ఒక గ్లాస్ ఇచ్చిన తర్వాత నీకు చెప్పినాను కదా మేడం వాళ్ళ గురించి అడగా ఉంటాడు ఫోన్ విషయాలు అడతాడు రద్దు చూస్తాడు అని చెప్పేసి చెప్పాను కదా అని చెప్పి అడిగినాడు అవును నాకు చెప్పిన అన్న నేను చెప్పాను చెప్పిన తర్వాత ముప్పై లక్షలు ఇస్తాను సూచితూ విషయాలు చెప్తా ఉంది అని చెప్పి చెప్పాడు ముప్పై లక్షలు లక్షల డబ్బులు ఎందుకు అండి పది ఎనిమిది వేల చేస్తామని చెప్పేసి నేను అదే బయట వెళ్ళి బాగా హాఫ్గా ఉంటాను అని చెప్పేసి అప్పుడే నాకు రెండు లక్షలు తీసిచ్చాడు చంద్ర సుదీర్థిగా రెండు లక్షల డబ్బులు ఇచ్చాడు ఆ రెండు లక్షల డబ్బులు నేను తీసుకొని నేను ఇంకా డబ్బులకి పొత్తు పడి ఇంకా డబ్బుల కోసం డబ్బుపై పైన చేసి ఇంకా రెండు లక్షలే ఇచ్చారంటే ఇంకా ముప్పై లక్షలు కూడా ఇస్తారు అని చెప్పేసి ఆ డబ్బులు కూడా తీసుకుందాం అని చెప్పేసి నేను ఆ రిండ్ లక్షన్ డబ్బులు తీసుకొని పార్టీ అవర్స్కి వెళ్ళిపోయి ఒక నా రూమ్లో నా ర్యాప్లో నేను బ్యాస్ పెట్టేసి మన ఇంటికి వెళ్ళినప్పుడు ఇంటికి పోయి ఇంటికాడ పోయేసి ఖర్చు పెట్టేస్తూ ఉన్నాను ఖర్చు పెట్టేస్తూ ఉంటే అప్పుడు నాకు సుజిత్ ఫోన్ చేయడం స్టార్ట్ చేశాడు ఫోన్ చేసి విషయాలు అడుగుతూ ఉన్నాడు ఇక్కడ వెళ్తున్నాను ఏం చేస్తున్నారు అంత అడుగుతూ ఉంటారు నేను మొత్తం పిండి నుంచి చెప్తాను చెప్పేసి ఆ టికెట్ కోసం ఏమైనా ట్రై చేస్తున్నారా అంతా అడిగారు అవును ఇప్పుడు మనతో పార్టీ వర్స్కి వెళ్తున్నారు పార్టీ వైస్తో మనం మాట్లాడుతున్నారు నాదా మనం అక్కడ మాట్లాడుతున్నారు అది మొత్తం నేను చెప్పేసాను చెప్పేసి ఇంకా ఎలక్షన్ అంతా అయిపోయింది సుధీర్ రెడ్డికి టికెట్ వచ్చే రోజు అన్న వచ్చేసి సుధీర్ రెడ్డిని కిక్త మాతో సుధీరెడ్డి వీడియో ఒకటి మాట్లాడుతున్నారు మాట్లాడి ఇప్పుడే కాదు ఇంకో వచ్చే పదహైదు సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు మేమే ఇక్కడ ఉంటాము మమ్మల్ని ఎవరి నుంచి చేయలేరు అని చెప్పి వీడియో ఒకటి మాట్లాడుతూ ఉంటే ఆయన అన్న వాళ్ళు చూసి సునీరెడ్డిని తిట్టారు వీడు ఇంకో ఆరు నెల ఆరు నెలల ముందే చేసి టికెట్ తెచ్చుకొని ఓవర్ యాక్షన్ ఆరు నెలలు అంటా ఉంటే నేను అప్పుడు వాడికి వాయిస్ మెసేజ్ వాట్సాప్లో రికార్డ్ చేసి వాడికి సుజిత్కి పెట్టాను సుజీత్కి పెట్టిన తర్వాత చంద్ర వచ్చి ఆయన అడిగాడు ఇంకా రికార్డ్ అయితే పెట్టేవాన్ని ట్రాసి అవును సూచి సుజిత్ అడిగాడు దానివల్ల రికార్డ్ ఆన్ చేసి నేను చెప్పి చెప్పాను చెప్పించా సరే లే అనేసి రాగా తర్వాత మళ్ళీ ప్రచారాలు చేసేటప్పుడు రోజు ఫోన్ చేసి అడుగుతా లేదు ఏమీ మాతో పాటు రావడం లేదు ప్రచారాలు ఇవి మీరు సపరేట్గా ఎందుకు చేస్తున్నారు అంతా అడుగుతా ఉన్నారు లేదు ఆయన సుధీర్ ఫోన్ చేయడం లేదు అనేసి నాకు మేడం వాళ్ళు రావడం లేదు అనేసి నేను చెప్తా ఉన్నాను రెండుసార్లు పేట చిరంజీవి చిరంజీవిలో షాప్ ఎదురుగా బైక్ పార్కింగ్ దగ్గర కూడా నేను సుజీత్ రెండు సార్లు నేను సుజీత్ చంద్ర ముగ్గురం కలిసి రెండు రెండు సార్లు అక్కడ మాట్లాడకుండా మాట్లాడుకుంటా ఉన్నాము లేదు ప్రచురలు రావడం లేదు ఏమే అండి అర్థతా ఉంటే అది మాట్లాడుతూ అంటే అవి మేము ఉంటూ మాట్లాడుకునే విషయాలు కూడా చిరంజీవి విషయానికి వచ్చి హేమంతు రాము ఒకసారి తెలిసాడు మళ్ళీ హేమంతు రాము మన తోట అని కూడా ఒకసారి చూశాడు చూసి నాకు మమ్మల్ని అయితే ఏం అడగలేదు మేము వాళ్ళు మాట్లాడు వాళ్ళు ఉండేది నేను గమనించాను మళ్ళీ ప్రచారాలు మళ్ళీ రావడం లేదు మళ్ళీ నామినేట్ ఎలక్షన్ అంతా అయిపోయింది ఎలక్షన్ అంతా అయిపోయిన తర్వాత నాకు మళ్ళీ డబ్బులు ఏమి లేదు డబ్బులు లేదు నేను నా ఫోన్కి అప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంటే నేను చంద్ర చంద్ర షాప్ దగ్గరికి వెళ్ళాడు కానీ నా ముప్పై లక్షలు ఇస్తామని చెప్పారు ఇస్తామని చెప్పిన అనేసి నేను విషయాలు నేను చెప్పాను కదా నాకు కొంచెం ఇబ్బందిగా ఉన్నది నాకు డబ్బులు అర్జెంట్గా కావాలి అని చెప్పి చెప్తే పక్కన సరే రాయుడు నేను సుదీర్తగా మాట్లాడతాను మాట్లాడి చెప్తాను రేపడా అని చెప్పి చెప్పాడు సరే అనేసి నేను అప్పుడు ఇంటివిజుల్సి మళ్ళీ పక్క రోజు ఒక చిన్న షాప్ దగ్గరికి వెళ్ళాను షాప్ దగ్గరికి వెళ్ళి ఏమన్నా ఉన్నా అంటే మనం మాట్లాడినాను పేరే అమ్మని అడవి నేను బస్ స్టాండ్ పక్కన గవర్నమెంట్ హాస్పిటల్ సందులో ఉంచి అక్కడ గుంతలు ఎస్ఎస్ కళ్యాణ్ అంటాము ఎస్ఎస్ కళ్యాణ్ మండపం నుంచి ఎంజిఎం హాస్పిటల్ ఎంజిఎం హాస్పిటల్ నుంచి రిలయన్స్ పెట్టుకుంటూ అట్లా శివనాథ పాల్డెము అక్కడ డ్యామ్ దగ్గరికి తీసుకుని వెళ్ళాడు చంద్ర చంద్ర తీసుకుని వెళ్ళి అక్కడ ఆల్రెడీ సూచి తుకున్నాడు బయట పెట్టుకుని పెట్టుకుని ఉంటే ఏం బాగా మాత్రం డబ్బులు ఇస్తామని చెప్పినా కదా మా వాడికి ఈ ఏం లోపల వాడు నాకు ఇరవై లక్షలు ఇచ్చాడు ఇరవై లక్షలు లోపల నేను చంద్ర చంద్రాడి నేను అన్న తీసుకుని నేను ముప్పై లక్షలు మళ్ళీ మా ఇరవై లక్షలు అయితే వచ్చారు అని చెప్పి చెప్తే లేదు దానికి ఆయన సుధీర్ రెడ్డితో ఏదో మాట్లాడతాడంట ఇంకో ఇంకో పని ఏదో వచ్చేదా అంట ఆ పని చేసిన తర్వాత ఆయన వేసారా అంటారు ముప్పై లక్షలు అని చెప్పి చెప్పి ఇప్పుడు అలా ఇరవై లక్షలు పెట్టుకో అని చెప్పేసి ఇమ్మని చెప్పాడు అని చెప్పి సుజిత్ చెప్పాడు సరే అనేసి నేను ఆ బ్యాగ్ తీసుకొని వెళ్తా ఉన్న టైంలో ఆయన చంద్రబాబు వచ్చేసి వద్దురాడు ఈ డబ్బులు తీసుకోపోవద్దు నువ్వు తీసుకొని ఎక్కడైనా పెట్టావంటే పెట్టావు అంటే ఎవరన్నా చూసారంటే మనం అందరం మిస్లో పడతాము మన గురించి ఎవరైనా అయిపోయింది నువ్వు ఎక్కడ ఈ డబ్బులు దగ్గర నువ్వు అడిగినప్పుడు చెప్పు అంటే దీనికి అవసరం అవసరం పడినప్పుడు చెప్పు నేను ఇస్తా ఉంటాను నేను కూడా వాడుతూ ఉంటే నా గారు పెట్టుకుంటాను అని చెప్పి చెప్పేసి దాంట్లో నుంచి ఇలా ఇంకో రెండు లక్షలు తీసి ఇచ్చాడు రెండు లక్షలు తీసి ఇచ్చి నేను మళ్ళీ ఏజెన్ రూట్లోనే వాళ్ళ షాప్ దగ్గర తినిపేసి ఆయన షాప్లోకి వెళ్ళినాడు నేను ఆ రెండు లక్షలు తీసుకొని ఇంకా నేను మా ఊరికి బయలుదేరి వెళ్తాను వెళ్ళే రెండుకి వేసి కొన్ని రోజుల తర్వాత నేను పచ్చ మార్చాను పచ్చమ మార్చి వాళ్ళకి సుజిత్ కా నెంబర్ తెలియలే తెలియకుండా ఉండే వరకు బీజేపీ విజయ్ అనే అతనితో పాటు ఒకసారి మా ఊరికి వచ్చాడు మా ఊరికి వచ్చి సుజిత్ విజయ్ మా ఊరికి వచ్చి నాతో మాట్లాడినాడు సుజిత్ సుజిత్ వచ్చేసి నాతో ఏమీ పోవడం లేదంటే నా అక్కడికి ఆయన అడిగాడు అవును నేను రోజు ఇంటిగా ముంచొస్తానని చెప్పినాను దానికి వద్దన్నది నేను సరైన సుఖమైన అని చెప్పి చెప్పాను లేదు అక్కడ పోకపోతే అట్టే సిగ్నల్ అమ్మ కూడా చేస్తామని చెప్పి ఇంకో పని చెప్తానని చెప్పిన తర్వాత ఇంక పోతేనే కదా ఆ పని చేయగలుగుతావు పోకపోతే అట్లా పోవాలి ఖచ్చితంగా అని చెప్పి చెప్పాడు చెప్పిన తర్వాత సరిగా వెళ్తాను అని చెప్పి చెప్పాను ఇప్పుడు వాడే నాకు వెళ్ళి అడిగాడు వాడు అడిగేలోపు నేను కొత్త సిమ్ తీసుకోండి కొత్త సిమ్ ఆ కొత్త సిమ్ నెంబర్ ఇచ్చాను వాడు వచ్చిన తర్వాత ముందు ఫోన్ చేసి ఎన్ని విషయాలు అంత తర్వాత ఉన్నారు నేను చెప్తా ఉన్నాను ఒకసారి ఉన్నటుండి మీ మేడం మీ సార్ని చెందామన్నా నేను ఎమ్మెల్యే అని చెప్పి చెప్పారు వారు చెప్పిన తర్వాత నేను రెండు సార్లు కారులో వెళ్ళేటప్పుడు ట్రై చేశాను చదివేస్తాను అనేసి కానీ అది పొదరో నేను వెళ్ళి మేడం మేడం నన్ను నడిచి ఏం కావాలనే చేస్తున్నావు అన్నారు డ్రైవింగ్ మధ్య ముందు దిగుదా అని చెప్పేసి నేను అప్పుడు డ్రైవింగ్ తీసి వెనకల్ వచ్చి మళ్ళీ దాని తర్వాత డ్రైవింగ్ కూడా వేయకుండా వేరే కొన్ని పెట్టుకున్నారు నేను సుజిత్కి చెప్పాను చెప్పినప్పుడు చేస్తానండి అది చేసి నాకు కారు ఇవ్వడం లేదు డ్రైవర్ని మార్చేశారు అని చెప్పి చెప్పాను చెప్పిన తర్వాత నేను సరేలే అని చెప్పి గమన చెప్పాను గమనం అయిపోయిన తర్వాత ఏడో ఆరో తారీఖు నాకు ఫోర్ నైట్ ఫోన్ చేసి ఒక్క కొల్లా ఫ్యాక్టరీ దగ్గర ఒక రూమ్లోకి రమ్మని చెప్పారు నేను అప్పుడు ఇంటికి ఆఫీస్ ఆలస్యంలో పార్టీ హాస్పిటీ మా ఊరు ఆచిగాడికి వెళ్ళి అక్కడ ఉన్నాను అక్కడ అతని కోసం వెయిట్ చేస్తా ఉన్నాను ఆ వెయిట్ చేస్తా ఉంటే సుజిత్ వచ్చి తీసుకొని వెళ్ళాడు అది వచ్చేసి మన కోకోల ఫ్యాక్టరీ ఆపోజిట్లో ఒక ఇల్లు లాగా ఉండదు ఆ ఇంటి కాడికి తీసుకుని వెళ్ళాడు తీసుకుని వెళ్ళిన తర్వాత చందా కూడా వచ్చాడు అక్కడికి వచ్చి మామూలుగా మందు తాగుతా ఉన్నాము నైట్ తాగుతా ఉంటే సుజిత్ వచ్చేసి చందా అని అడిగాడు మీ వాడికి ఇచ్చిన డబ్బులు ఎలా ఇచ్చేసినా లేదా అని అడిగాడు లేదు నాకు అడిగి ఉన్నది అడిగినప్పుడు ఇస్తాను అని చెప్పి చెప్పాడు మాతో మీరు ఎందుకు నువ్వు అన్నదానం చేస్తాం లేదు అనేసి సుచిత్తు చంద్ర అడిగాడు లేదు ముందు అంటే అప్పుడు ఎవ్వరూ బాగా అవుతాను నేను చేసేసినప్పుడు ఇప్పుడు కుదరడం లేదు ఆ డబ్బుల్లో ఇచ్చిన డబ్బుల్లో నుంచి చేస్తాను అని చెప్పి చెప్పాడు నాతో మీ మేడం వస్తుంది ఏం ప్లేస్ అన్నది అని అడిగాడు అడిగిన తర్వాత ప్రోగ్రామ్ ఏం లేవు ప్రోగ్రామ్ ఏం అనుకోవడం లేదు ఇంకా ఏం ప్లాన్ చేయలేదు అని చెప్పి చెప్పాడు సరే మీ వాళ్ళు మీ అమ్మచ్చాకార్డు అమ్మచ్చా మాట్లాడలేదు ఫోన్ అడిగినాడు లేదు అతను తల్లి ఏం అని చెప్పి చెప్పాడు చెప్పిన తర్వాత అతను చంద్రానికి అక్కడికి అతను ఫోన్ వచ్చేవాడు బయటకి వెళ్ళి ఫోన్ మాట్లాడటా అట్లా వెళ్తున్నాడు అలా కూడా నాకు మంది ఎక్కువ వెళ్ళిపోయి నేను పని మేసే టైంలో శిక్షిత వచ్చేసి నాకు ఫోన్ తీసుకున్నాడు నా ఫోన్ తీసుకొని ఏదో నైట్ మొత్తం చూశాడు చూసిన తర్వాత మళ్ళీ నేను అప్పుడు పని చేశాను తెల్లవారితో వేసి ఫోన్ లోపల ఛార్జింగ్ అయిపోయి వాళ్ళ అతనే కేబుల్ ఇచ్చాడు కేబుల్ ఇచ్చి ఛార్జింగ్ ఉంది అర్ధగంటే అది ఛార్జింగ్ పెట్టుకుని నేను తిరుపతికి వెళ్ళాను హాస్పిటల్ అక్కడికి తిరుపతికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఫోన్ చేశాడు సూర్యంతో ఫోన్ చేశాక నా అవును మా అంతా తిరుపతికి వచ్చేసాను అని చెప్పి చెప్పాను చెప్పిన తర్వాత సరే అయిపోయిన తర్వాత నైట్ నేను ప్లేస్కి అప్ అని చెప్పి చెప్పాడు అనేసి నేను అక్కడ అయిపోయిన తర్వాత నాతో పవన్ అనే అతను ఉంటే అతన్ని వాడికి మెట్టుకొండ దగ్గర టిఫను అంతా తీపిచ్చి వాడికి మందు తీసుకోమని చెప్పి వాడు చెప్పి ఆచకాలు తీసేసి వాడిని పంపించేసి సుచిత వచ్చి నన్ను ఆ రూమ్ కాడికి తీసుకొని పోయాను రూమ్ కాడికి తీసుకొని పోయి బిర్యానీ మందు అంత తీసుకొని వచ్చి తాత మండి తింటా ఉండే టైంలో మధ్యాహ్నం టైంలో ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి ఆ రూమ్ దగ్గరకు వచ్చాడు పూర్ణకి వచ్చేసి ఏమైనా వెళ్ళినా అంతా ఒక పని చేస్తాం లేదు అని అడిగాడు అవును నేనే అని చెప్పి చెప్పాను అంతే సార్ నేను జీవితం అంతా అడిగాడు నేను తొమ్మిది తొమ్మిదేళ్ళు ఇస్తాను అవు అని చెప్పి చెప్పాను తొమ్మిది తొమ్మిదేళ్ళు ఇంకా ఎవరు నాకు పనిచేస్తారా నేను పంతొమ్మిది వేలు ఇస్తాను నాకు అది వచ్చేసి అని అడిగాడు లేదు మా మేడం వారికి పదవు వచ్చిన తర్వాత ఆరు ఇల్లు పనిస్తామని చెప్పారు దానికోసం నేను ఆడే ఉన్నాను మా ఇంట్లో వాళ్ళ ఇక్కడే ఉన్నాము అని చెప్తారు అని చెప్పి చెప్పాను సరే నేను అక్కడ చెప్పాను మా కోరిలో ఉంటాను కానీ మీ అత్త మీ చెల్లెలు కోరూరులో ఉండాలంటారు ఈ మధ్య పెళ్ళి మీ చెల్లెలకి అవ్వ ఒకటి ఇంట్లో కదా మీరు బింగ్ ఫారం అంటా అని అడిగాడు అవును నీకాడ ఇవన్నీ ఎట్లా తెలుసు అని చెప్తే నేను ఎమ్మెల్యే నాకు అంతా తెలియకుండా ఉంటుందా అని చెప్పి చెప్పాడు చెప్పిన తర్వాత మా వాడు ఆల్రెడీ లక్ష్యం ఉండే నన్ను ఇచ్చిన అడిగాడు ఇచ్చాను అని చెప్పి చెప్పాను ఆ తర్వాత సరే నువ్వు నా కలిసి చెప్పినావు మీ సార్ ఏదైనా ప్రైవేట్గా ఉండే వీడియోలు లేకపోతే మీ పార్టీలు ఎవరితో పెద్దవాళ్ళతో మాట్లాడుతూ ఉండే వీడియోలు లేకపోతే ఏదైనా నన్ను చెప్తా ఉండే వీడియోలు లేకపోతే మీ నేడ ఏదైనా వరకర్గా ఉండే వీడియోలు నాకు ఇచ్చేసేవి ఆల్రెడీ మా వారు చెప్పిన కదా మీకు ముప్పై లక్షలు లభిస్తాను అని చెప్పేసి వాళ్ళని వాడు పక్కన డబ్బులు ఓపెన్ చేసి చూపించి మీ మాత్రం అవి నాకు ఇచ్చేసినా ఉంటే ఇబ్బందులు మీకు ఇచ్చేసాను నేను బయట పంపించేస్తాను మీ పేరు ఏడారా రాను వెళ్ళి హ్యాపీగా పోతు అని చెప్పేసి చెప్పి డబ్బు వేయకుండా తీసుకుని వెళ్ళిపోయారు తీసుకుని వెళ్ళిపోయిన తర్వాత అక్కడ కొంచెం ఉండి నేను తినేసి ఇంటికి వచ్చేస్తాను ఇంటికి వచ్చేసిన తర్వాత మళ్ళా నాకు పద్నాలుగవ తేదీ సుజిత్ చత్రా అనే అడిగి చంద్రబాబు చత్రానికి మాతో ఎమ్మెల్యే ఇంటికి వెళ్ళేసి వచ్చాను అని చెప్పి చెప్పి మనతో ఏం చెప్పాడు అని అంతా అడిగాడు అడిగితే నేను మాతో పోయినాను వీడియోలు అడగతా అంటారు వీడియోలు మా వాళ్ళ యాడ్ నాకు కాదులే మా చెప్తే లేదు నువ్వు తీయరాడు నాకు తీసి ఇచ్చే వీడియోలు నేను నేను ఆల్రెడీ ముప్పై లక్షలు ఇస్తాను అని చెప్తున్నాను నేను తీయించాను కదా ఆ ముప్పై లక్షలు అలా ముప్పై లక్షలు ఆడిపోయి ఇంకా ముప్పై లక్షలు వేసి అరవై లక్షలు నేను తీసాను నాది బాధ్యత నేను నేను నన్ను నమ్ము మళ్ళీ వాళ్ళకు మనకి సంబంధాలు ఉండదు పని అయిపోతారు అని చెప్పి చెప్పేసి ఆ రోజు వెళ్ళిపోయాడు ఆ రోజు నాకు కొట్టేసారి అనేతని తర్వాత మూడు సార్లు ఫోన్ చేశాడు మూడు సార్లు ఫోన్ చేసే లోపల నేను ఫోన్ తీసులేదు ఆటోమేటిక్గా రిపేర్ కాల్వి బ్యాక్ అనేసి పెట్టిన తర్వాత అతను నాకు మెసేజ్ పెట్టాడు నేను ఏమిటంటు సుజిత్ ఎమ్మెల్యేకి తీసుకుని అన్నాడానికి మాట్లాడినట్టు అంటే కదా ఆ వీడియో నేను తీసి చేరాడు అంటే సుజిత్ చంద్ర ఆల్రెడీ ముందే మాట్లాడుకున్నారు వీడియోల గురించి మేము వాళ్ళు అలాగే నేను అన్ని విషయాలు చెప్తాను అంత అలాగే మాట్లాడుకోవాలి నాకు మెసేజ్ పెట్టారు మొత్తం ఆ వీడియోలు తీసిచ్చి మనం మనం ఒక డ్రామాను కలిసి ఉండాలి ఎప్పుడు వాళ్ళ మూడ్లోంచి తినాలి ఆ వీడియోలు తీసిచ్చి ఇంకెవెల్ అవుతుంది అనేసి నాకు మెసేజ్ పెట్టారు అన్నా నువ్వు నాకు మెసేజ్ ఏం పెట్టద్దునా నా ఫోన్ ఎప్పుడు అక్కడ తీసుకుంటారో తెలియదు ఏదైనా ఉంటే చందని చెప్పు చంద్ర నాకు చెప్తాడు అని చెప్పి చెప్పాను చెప్పిన తర్వాత సరే అనేసి గమని దాని తర్వాత ఇరవై మూడవ తారీఖు వరకు నేను అప్పటివరకు నేను వీడియో లేని తెలియదు ఇరవై మూడవ తారీఖు సుజిత్ అతను డైరెక్ట్గా మాట్లాడి ఏమి ఎమ్మెల్యేని మాట్లాడిన తర్వాత ఏమి మీకు పక్కలేదా అనేసి బెదిరించాడు బెదిరించి మీ ఇంట్లో గురించి అంత మనకు తెలుసు అని చెప్పిన వాళ్ళు ఎందుకునే ఉన్నారు మేము మా గురించి మీకు తెలియదు అప్పుడు మీ మేడం కారు తీసిన తర్వాత మేమే మా గురించి నేను పూర్తిగా తెలియదు మేము చిన్న కట్టేస్తాను ఏడాదిన్నారా మొత్తం చెప్పాను కదా లేదంటే నువ్వు మీద మాట్లాడుకుని అంతా నాకు అభికారం ఉండదు నేను బయట పెట్టేస్తాను బయట పెట్టాను అంటే మేడం వాళ్ళు నేను ఏం చేయలేదు అది చేస్తారు అందరూ తెచ్చుకోవద్దు నువ్వు పోలీస్ స్టేషన్కి అయినా కూడా ఏం చేయలేదు మేడం ఏం చేయలేదు ఏం చెప్తే అదే చెప్తారు అని చెప్పేసి నాకు మర్యాద హెచ్ ఎప్పుడు సపోర్ట్ ఇప్పుడు అంతా బర్త్డే ఉండదు ఇరవై ఐదు తారీఖు నాకు పనులు ఉండాలి అవ్వదు మళ్ళీ ఇస్తాను ఇరవై ఆరో తారీఖు అట్లా ఇస్తాను అని చెప్పి చెప్పాను చెప్పిన తర్వాత ఇరవై ఆరవ తారీఖు ఇంట్లో ఎవరు లేదు లేరు నేను సూపర్లో కూర్చుంటే నేను కొన్ని కాలానికి కూర్చున్నట్టు కూర్చోండి నా ఫోన్ బ్లాట్గ్రౌండ్ వీడియో రికార్డ్ అని యాప్లో ఆ వీడియో ఆన్ చేసుకొని రెండు నిమిషాల మధ్యలో వీడియో పెట్టే లోపల నా ఫోన్కి వాట్సాప్లో ఏదో మెసేజ్ వచ్చింది మెసేజ్ వచ్చే లోపల అది సౌండ్ వచ్చి మేడం అప్పుడు తీసుకొని నిమిషాలు అని చెప్పి తర్వాత అనే టైంలో వీడియో చేశాను వీడియో చేసి ఫోన్లో వీడియో చేసావు నాకు పనిమేసి నేను సుగీతికి ఫోన్ చేశాను అంతా వీడియో తీసుకొని నేను జరుపుకున్నాను ఏం చేయాలి అని చెప్తే నువ్వేమన్నా నువ్వేమో ఏమని చెప్పావు అని గాలి నేనేం చెప్పలేదు నానేం అడగలేదు అయితే ఏం చెప్పలేదు నాకు పైన ఉన్నది అని చెప్పి చెప్పాను చెప్పిన తర్వాత మా అమ్మ చెప్తే బాగుండదు నాకు ఆల్రెడీ నిన్నే చెప్పాము కదా మీరు పోండి చెప్పేస్తాను నేను చెప్పాను నేను కాల్ఏ ఉన్నాడు లేకపోతే నేనున్నాను మా చెప్తా ఉంటే బాగుండదు అని చెప్పేసి నేను సోమర్ అని వాడు ఫోన్ కట్ చేసినాను ఫోన్ కట్ చేసిన తర్వాత నేను ఏం చేయాలో తెలియక నేను ఒకే సాయి అని అతనిపై మెసేజ్ పెట్టాను నాకు మనతో వీడియో గురించి తెలిసి నాకు తీస్తామని దొరుకుతున్నా ఏం చేయాలి ఆర్డర్ ఏం రిప్లై లేదు దాని తర్వాత నేను బయట చంద్ర మెసేజ్ పెట్టాను నాయకు మనతో వీడియో తీస్తానని పెరుగుతున్నా అన్నా అండ్ అది ఒకలా ఆయన అవునా ఎక్కడ దొరికిపోయినా ఒక రైలు నా మీద చెప్పప్పుడు డబ్బులు నేను తీసుకుని నెట్వర్క్ తెప్పించుకొని వచ్చేసి అని చెప్పి చెప్పాడు చెప్పిన తర్వాత నేను ఆ రోజు ఎమ్మెల్యే కూడా మెసేజ్ పెట్టాను ఆ రోజు ఎమ్మెల్యే కూడా మెసేజ్ పెట్టాను మాతో వీడియో తీస్తూ ఉండేది దొరుకుతున్నాను సార్ అని చెప్పే లోపల ఎమ్మెల్యే కూడా ఏం పట్టించుకోలేదు ఏం రెస్పాండ్ అవ్వలేదు ఇక నాకు ఏం చేయాలో తెలియక రెండు రోజులు ఆలోచించేసి నేను తెలియకుండా చే చేసాను అని చెప్దామనేది అది బ్యాక్గ్రౌండ్ విభృత్తి అని అయిపోయింది అని చెప్పాను దానికి లేదు ఒప్పుకోలేదు మేడం వాళ్ళు నమ్మలేరు నమ్మలేకుండా ఏం చేయాలో తెలియక నేనే తీసినాను అని చెప్పి చెప్పాను లేదు నువ్వు ఇంత చేయవు ఇన్ని రోజుల నుంచి మాకు అన్న విధానం ఏంటో మాకు తెలుసు నువ్వు చేసినా ఉంటే మేము నమ్మము అని చెప్పి చెప్పినాడు ఇంకా నేను ఎంఛాలో తెలియక ఇక్కడి నుంచి అక్కడ సరిపోయేసి వాళ్ళ చంద్ర కార్డు ఉండే డబ్బులు తీసుకుని కట్టే వెళ్ళిపోదామనేసి నాలుగో తారీఖు తెల్లవారితో వెళ్ళిపోదామని ట్రై చేశాను అని ఇల్లు మొత్తం బీగాలుతున్నారు బీగాలు అమ్మాయి ఆ రోజు మధ్యాహ్నం ఇంకా పైనుంచి నేనే ఉరికేద్దామని నుంచి నేనే ఉంచుకేశాను దొరికేసి వెళ్ళిపోదాం అనుకున్నాను ఆయన అప్పుడు ఖాళీ రిపోయే లోపల ఇంకా ఏం చేయలేదు రమ్మని చెప్పాను రమ్మని అయిపోయిన తర్వాత ఇంకో మళ్ళీ అర్థం అమ్మే లోపు ఇంకేమైతే పేరు నుంచి ఎక్కడ చెప్పేసి ఇంకా ఎమ్మెల్యే ఉన్నాడు చందా ఉన్నాడు సూయత్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి